ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ మండప ఆరాధన దేవతాభ్యో నమః. ఆవాహయమావాహయమావాహయామి. ఈ నవగ్రహాలు పూజ చేసుకోవడం వల్ల మనకు కలిగేటువంటి లాభాలు ఏంటంటే, సూర్యుడి వల్ల చక్కగా మంచి ఆరోగ్యం కలుగుతుంది, చంద్రుడి వల్ల ప్రశాంతమైన వాతావరణం కలుగుతుంది, కుజుడి వల్ల మంచి ఇల్లు కట్టుకుంటాం, అలాగే భూములు కొనుక్కుంటాం, బుధుడి వల్ల మంచి బుద్ధి కలుగుతుంది, గురుడి వల్ల మంచి సంతానం కలుగుతుంది, మంచి భార్య లభిస్తుంది, అలాగే శుక్రుడి వల్ల మంచి యోగం కలుగుతుంది, శనిగ్రహం వల్ల ఆయువు కలుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆయువు కొన్నాళ్ళ పాటు మనం చక్కగా బ్రతకాలంటే శని వల్ల మాత్రమే సాధ్యం. రాహుకేతుల వల్ల ఎటువంటి సర్పదోషాలను చక్కగా తొలగి మంచి సంతానం కలిగి చక్కగా గృహంలోని సుఖ సంతోషాలతో ఉంటాం. ఈ నవగ్రహాలు పూజ చేసుకోవడం వల్ల మనకు అది కలిగే ఫలితాలు అవే. ఓం శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. అనేక వేల ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.